ఎంత సంపాదించుకున్నానో తెలియదు కానండి, చెప్పలేనంత పేరు. నంది అవార్డు కూడా నాకు దాంతోనే వచ్చింది. సో నా తమ్ముళ్ళు వీళ్ళంతా, నా కుటుంబం, జాన్, గోపాలు. రీసెంట్గా మేము మా ప్రొడక్షన్లో ఒక song చేశాము, ఒక అడ్వెంచరస్ song అండి. సో దానికి గోపాల్ని ఇక్కడి నుంచి కర్నూలు నుంచి పిలిపించుకుని పాడించాను. అండ్ మొన్న మ్యూజిక్ డైరెక్టర్స్ అందరికీ, నాకు తెలిసిన వాళ్ళందరికీ కాంటాక్ట్ షేర్ చేశానండి. త్వరలో చాలా పెద్దోడు అవ్వాలి గోపాలు. అండ్ మా జాన్ కూడా. మట్టి బిడ్డలకి ఏంటంటే అండి, సంగీతము అవన్నీ మనం ఊపిరి పీల్చుకున్నట్టు, గాలి పీల్చుకున్నట్టుగానే వచ్చేస్తాయి అవన్నీ. ప్రత్యేకంగా నేర్చుకోవాల్సిన పని లేదు. వాళ్ళ గొంతుకే అలాంటిది, కోయిలమ్మ లాగా అన్నమాట. కోయిలమ్మకి ఎవడున్నాడు గురువు కదా? చెట్టు, పుట్ట, గాలి, నీరు అన్నీ నేర్పిస్తాయి వీళ్ళకి. తమ్మి గోపాల్, ఇద్దరు కలిసి పాడండి.
ఓకే గోపాల్,
మిడిల్కి రమ్మని చెప్పి, మిడిల్కి రమ్మని చెప్పండి.
అన్న గోపాలన్న సెంటర్లో రానా? అన్న గోపాలన్న, గోపాలన్న సెంటర్ సెంటర్ సెంటర్.
Right, thank you అండి. నాకు ఈ సదవకాశాన్ని కల్పించినటువంటి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఒక పల్లవి చరణంతో, ఎందుకంటే ఫైర్ స్టార్ట్ రాబోయే ముందు రెడీ.
అన్న ఎమోషనల్ song.
దారి చూడు దుమ్ము చూడు దున్నపోతుల వేరే చూడు, కమలపూడి కట్ట మీద కన్నె పిల్లల చూడు. దారి చూడు దుమ్ము చూడు
దారి చూడు దుమ్ము చూడు మామ, దున్న పోతుల వేరే చూడు.
దారి చూడు దుమ్ము చూడు దున్న పోతుల వేరే చూడు.
దారి చూడు దుమ్ము చూడు మామ, దున్న పోతుల వేరే చూడు.
కమల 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 బోడి కట్ట మీద మామ, కన్నె పిల్లల జోరే చూడు.
కమలపూడి కట్ట మీద మామ, కన్నె పిల్లల జోరే చూడు.
మన పాట కూడా
దున్న పోతుల వేరే చూడు, దున్న పోతుల వేరే చూడు మామ, దున్నేటోడి జోరే చూడు, దున్న పోతుల పేరే చూడు మామ, దున్నేటోడి జోరే చూడు.
Thank you, thank you.
ఇందాక అనితమ్మ మాట్లాడుతున్నారు కదా, నాకు ఆర్గానిక్ వ్యవసాయం వైపు వెళ్ళాలని ఉంది, అంటే గో ఆధారిత వ్యవసాయం వైపు వెళ్ళాలని ఉంది అన్నారు కదా. గొంతుకల్లో కూడా ఒక ఆర్గానిక్ వాయిసెస్ అని ఉంటాయండి. అంటే ఎటువంటి కల్మషం లేని గొంతు. అంటే సెలయేటి గలగల విన్నప్పుడు మనకు కొన్ని గొంతుకలు గుర్తొస్తాయి, ఇంకో ఇలాంటివే కదా. గోదారమ్మ పరవళ్ళు దొక్కినప్పుడు, మన పల్లె చేను ఒక్కసారి అలాగా గాలి వీచినప్పుడు, నా కొండల్లో కూర్చుని మనం అలా దేవుడి గురించి అలా చూస్తున్నప్పుడు, పొద్దు పొడుస్తున్నప్పుడు, పొద్దు కూస్తున్నప్పుడు ఇలాంటి గొంతుకలే వినిపిస్తాయండి మనకి. నిజం చెప్తున్నాను కదా, ఒక్కసారి ఓన్లీ ఆ రాగమన్నా. చెప్పండి, ఏ గుడి గంట వినిపించట్లేదు మీకు? చెప్పండి. రేపు అయోధ్యలో మీరు కూర్చోలేదని బాధపడకండి, మీకు వినిపిస్తుంది. భగవంతుడు ఇక్కడ కనిపిస్తాడు ఈ గొంతుకలో. నేనైతే చూస్తున్నా, మీరు చూసారో లేదో, చూస్తే చప్పట్లు కొట్టండి. Super.
Thank you.
Thank you, thank you so much.
So this is Gopal and this is John అండి. మీ ఊర్లో ఎక్కడ ఏ ప్రోగ్రామ్ అయినా మాత్రం మర్చిపోవద్దు మన కళాకారుల్ని ఎంకరేజ్ చేయడం. సో అనితమ్మ, thank you so much. మన ఫైట్ డాన్సర్ వచ్చాడా?
ఓకే ఓకే అక్క, రెడీ.
నెక్స్ట్ చేస్తాడు. So last year Priya and Anudeep కలిసి అందం హిందోళం పాడతారండి.